ఇవాళ ఒక చిన్న రెసిపీ. ఇది ఎవరికి అని అంటే ఎక్కువ బాడీ పెయిన్స్ అనమాట. ఒక్కొక్కసారి చేతుల్లో నొప్పి అంటారు, కాళ్ళలో నొప్పి అంటారు, కొందరికి స్పెసిఫిక్గా పిక్కలలో నొప్పి ఉంటుంది. అది రాత్రుల్లో ఎంత తీవ్రంగా ఉంటుందంటే నిద్రలోంచి లేచి కొంచెం సేపు ఇట్లా ఆ నొప్పి భరించాక తగ్గిపోతుంది అనమాట. సో అట్లా బాడీ పెయిన్స్ ఉండడం, కొందరికి వేక్ పెయిన్స్ అనమాట. దీనికి పెద్ద కారణాలు ఉండవు, కానీ అప్పుడప్పుడు అట్లా పెయిన్స్ వచ్చే వాళ్ళు ఏంటి అని అంటే బాడీలో పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం ఇవేంటంటే ఎలక్ట్రోలైట్స్ అంటాం కదా. సో ఎలక్ట్రోలైట్స్ ప్లస్ ఇట్లాంటి పొటాషియం, మెగ్నీషియం డెఫిషియన్సీస్ ఉన్నప్పుడు ఏంటి అని అంటే మన కండరం ఉంటుంది కదా, అది వీక్ అయిపోయి గట్టిగా స్టిఫ్ అయిపోయి ఆ పట్టుకున్నప్పుడు నొప్పి వస్తుంది అనమాట. సో అట్లా కొంతమందికి ఛాతిలో నొప్పి వస్తుంది, అది కానీ హార్ట్కి సంబంధించింది కాదనమాట, కండరంకి సంబంధించిన ప్రాబ్లం. సో అట్లాంటి వాళ్ళందరికీ ఈ రెసిపీ చాలా యూజ్ అవుతుంది. ఇది ఎవ్రీడే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ముందు, అంటే పడిగడుపున, టీ కాఫీ కూడా తాగొద్దు, అట్లాంటి టైంలో ఇది తాగా చేసుకోవాలన్నమాట. సో ఇది ఎలా చేయాలి అని అంటే ఇప్పుడు మనం చూద్దాము. సో మనకి దీనికి కావాల్సింది ఏంటి అంటే వెరీ సింపుల్, ఇంట్లో ఉండేటివే. ఇదేంటి అంటే నిమ్మకాయ రసం అనమాట. జస్ట్ ఒక స్పూన్ నిమ్మకాయ రసం, ఒక చిన్న అల్లం ముక్క అంతే. సో దీన్ని మనం ఏం చేయాలంటే కొద్దిగా దంచేసుకుని దాన్ని ఇలా ఫ్రెష్ ఉండాలన్నమాట అల్లం, అప్పుడే మనకు దాని లోపల ఉన్న ఎలక్ట్రోలైట్స్ అన్నీ వస్తాయి. అండ్ కొంచెం ఒక చిటికెడు పసుపు అంతే. సో ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం వాటర్, ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకొని, మీరు గోరువెచ్చని నీళ్ళు కూడా తీసుకోవచ్చు. అందులో ఏం చేయాలి అని అంటే ఒక వన్ టీ స్పూన్ నిమ్మకాయ రసం, ఇందాక నేను చెప్పినట్టుగా చిటికెడు పసుపు, అండ్ ఇందులో ఈ చిన్న అల్లం ముక్క మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా, సో ఇది కూడా మనం ఇలా ఫ్రెష్ది అల్లం తీసుకొని కలిపేసేయాలి. సో ఇది ఏంటి అని అంటే ఇంకా వాటర్ తగ్గించుకుంటా అంటే మీరు ఇంకా తక్కువ వాటర్ కూడా తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇలా ఈ డ్రింక్ని మీరు పడిగడుపున చేసుకొని తాగాలి. ఒకవేళ అల్లం తినాలనుకుంటే తినచ్చు, లేదంటే అల్లం మనం వడ స్ట్రెయిన్ చేసేసుకుని జస్ట్ ఈ లిక్విడ్ని తాగాలన్నమాట. ఈ పసుపు, అల్లం, ఇంకా ఈ నిమ్మకాయలో ఉన్న ఎలక్ట్రోలైట్స్ అంటాం అనమాట, అంటే పొటాషియం, అది ఇంకా కాల్షియం, మెగ్నీషియం లాంటి మినరల్స్ కూడా దీంట్లో అబెండెంట్, అంటే ఒక రోజుకి సరిపడా అంత మంచిగా ఉంటాయి. ఆ నొప్పులు అనేవి మీరు ఇలా ఒక మూడు నెలలు చేస్తే ఆ నొప్పులు మెల్లిమెల్లిగా అవన్నీ తగ్గిపోతాయి అన్నమాట.